Guys, welcome back to shirisha Siri. ఇలా కలాకండ్ స్వీట్ ఎలా చేస్తారో మీకు చూపిస్తాం. మీ స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాం. ఇప్పుడు మిల్క్ పోసుకుంటున్నాం. మిల్క్ అయితే పోసేసుకున్నాం ఫ్రెండ్స్. వాటర్ అయితే యాడ్ అయితే చేసేసుకోవద్దు. ఇలాచీలు అయితే పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. మన పాలు అయితే దగ్గరికి వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పాలు ఇరగొట్టుకోవడానికి లెమన్ డ్రాప్స్ అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్. మిక్స్ అయితే వేసేసుకున్నాం. ఇలాచి అయితే పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. మన పాలు అయితే తిరిగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలాచీల పొడి అయితే వేసేసుకున్నాం. కొంచెం చక్కెర వేసేసుకున్నాం. మంచిగా కలుపుకున్నాం ఫ్రెండ్స్. నెయ్యి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కలుపుకోవాలి. నెయ్యి సపరేట్ అయ్యేరాకైతే కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. మనం బౌల్కి అయితే నెయ్యి అయితే సప్లై చేసుకోవాలి. వేడి వేడి కలాకండు తీసి బౌల్కి అయితే వేసేసుకోవాలి. ఇది చల్లారే వరకు 2 గంటలు అయితే పడుతుంది ఫ్రెండ్స్. చల్లారినాక అయితే మన కలాకండ్ అయితే రెడీ ఫ్రెండ్స్. మూత అయితే పెట్టేసుకున్నాం. అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ప్లేట్లకైతే కలాకండ్ అయితే తీసేసుకోవాలి. లైక్ అండ్ షేర్ అయితే కంపల్సరీ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందరికైతే వచ్చేస్తాం. మన కలాకండ్ అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి.